వైటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ Yashwant Pragada. K P H B phase one and two association యువత సభ్యులు సర్వీస్ రోడ్లపై ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. రోడ్డు పక్కన ఉన్న దుకాణాల కారణంగా వాహనదారులు మరియు కస్టమర్లకు ఇబ్బంది పడుతున్నారని వారి యొక్క యూనియన్ సభ్యులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నారు. దుకాణదారులు వ్యాపారం కోసం ఒక గీత గీయాలని, ఆ గీత దాటకుండా వ్యాపారం కొనసాగించాలని సూచించారు. దాంతో వాహనాలకు సౌకర్యం మరియు ప్రజల రాకపోకలు సులభంగా ఉంటాయని యువత అభిప్రాయపడ్డారు. అలాగే ఎలక్ట్రికల్ భద్రతా చర్యలు పాటించడం లేదని, ఐరన్ షట్టర్లతో అనధికారంగా షాపులు కట్టారని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మేము K P H B phase one nine two association youth వాళ్ళందరం కలిసి ఈ మాకు చాలా ఇబ్బందిగా ఉందని మేము మా స్వచ్ఛందంగా మా యూత్ సభ్యులు అందరు కలిపి వచ్చి ఒక మార్కింగ్ లాంటిది ఇస్తున్నాము. ఎందుకంటే మాకు పోనీకి లేదు, మా ఫ్యామిలీలు పోవాలంటే ఇబ్బందిగా ఉంది, టూ వీలర్ రావాలంటే ఇబ్బంది ఉంది. వీళ్ళకు గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ గ్రీన్ జోన్లో ఇచ్చిన ప్లేస్కి ఎంత ఇచ్చారో దానికంటే డబుల్ త్రిబుల్ బయటకు వచ్చిర్రు. ఒకరికి కనబడతలేదు, ఇంకొకరికి కనబడతలేదు అని ఒకళ్ళ ముంగడ ఒకళ్ళ ముంగడ అనుకుంటూ అలా ముందుకు ముందు ముందుకు వచ్చి బయటకు వచ్చేస్తున్నారు. అలా రాకుండా ఒక లైన్ లాంటిది పెట్టుకొని ఆ లైన్ లోపల ఉండి మీకు ఇబ్బంది పడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నాము. మేము మీరు ఇబ్బంది పడి మేము మేము ఎవరిని తీసేయాలని మేమైతే చెప్పలేదు. ఇందులో మీరు బతకండి, మమ్మల్ని బతకనియండి, మాకు ఇబ్బంది పెట్టకండి. అట్లా షాపులు బయటకు ఒకరు ఒకరు బయటకు వచ్చినాక నడవనికి కూడా ప్లేస్ ఉండలేదు, ఒక ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక్కడ నుంచి మొత్తం మీరు జేఎన్టీ వరకు ఎక్కడ చూసినా అసలు ట్రాఫిక్ ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా ఇబ్బందిగా ఉంది. నడిచిపో మెట్రో స్టేషన్ దిగి నడిచిపోవాలంటే కూడా ఛాన్స్ ఉండలేదు. టూ వీలర్ కాదు కానీ మెయిన్ కార్ అనేది మేము మర్చిపోయినాం. ఇక రోడ్లో రానికి సర్వీస్ రోడ్లో కార్ తెచ్చుకోవాలనేది మర్చిపోయి చాలా రోజులు అయిపోయింది. టూ వీలర్ తీసుకొచ్చినా కానీ మళ్ళీ ఇబ్బంది పెడతారు. వీళ్ళు ఉన్నారా, వీళ్ళు ఓనర్స్ ఇక్కడ ఉండరు, వర్కర్లు పెట్టి నడిపిస్తున్నారు. వాళ్ళు ఎవరు తెలియదు, లోకల్ వాళ్ళు ఎవరు తెలియదు, రెసిడెంట్స్ ఎవరు తెలియదు. మళ్ళీ మీదికించి వచ్చిన కస్టమర్ లెక్క చూస్తుండు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి అని అందరం కలిసి మా యూత్ అసోసియేషన్ అందులో వినాయక యూత్ అసోసియేషన్స్ ఉన్నాయా ఫేజ్ వన్ నైన్ టూ కేపీహెచ్బిలో అందరం కలిపి మేము ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకొని చేస్తున్నాము. ఈ లైన్ దాటి ఎవరైనా సరే బయటకు వచ్చినారనుకోండి, మేము తీసుకుపోయి ఈ సామాన్ మొత్తాన్ని అనాథ శరణాలయంలో ఇస్తాము, బయట ఎవరికన్నా పంచుదామని మేము అన్ డిసైడ్ చేసుకొని మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మా మా స్వచ్ఛందంగా మేము చేస్తున్నాము. దీనివల్ల మా మా కాలనీ అభివృద్ధి చెందుతుందని మేము చేస్తున్నాము. దీంట్లో ఒక పైసా కానీ దాని గురించి మేము ఆశించి దీన్ని చేయట్లేదు. కాలనీ ప్రజలు జనాలు బాగుపడి బాగుండి మేము బాగుండాలి, అందులో వాళ్ళు బాగుండాలి, మేము బాగుండాలని చేసుకుంటున్నాం తప్ప ఎవరి మీద ఆశపడి డబ్బులకు ఆశపడి అయితే ఇదేవి చేయట్లేదు. అది అర్థం చేసుకోండి. ఆ లైన్ బయటకు మాత్రం రాకండి, వస్తే మాత్రం మేమైతే అవి గవర్నమెంట్ వాళ్ళకి చెప్పి బయటకు అనాథ శరణాలు కానీ హాస్పిటల్లో కానీ ఇప్పిస్తాము.
హ్యాక్ అసోసియేషన్ సభ్యులందరికీ మా కాలనీ సైడ్ నుంచి ఒక చిన్న విన్నపం. ఇది మీ ప్రాణాలకు కూడా హానికరంగానే ఉన్నది. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇది ట్రాన్స్ఫారం పోల్స్, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ రెండు మూడు మొత్తం కలిపి ఇక్కడ మనకి ఒక టూ హండ్రెడ్ ఫీట్స్ గ్యాప్లోనే ఒక నాలుగైదు ట్రాన్స్ఫారమ్స్ ఉన్నాయి. ఈ ట్రాన్స్ఫారమ్స్కి ఆనుకొని అన్ని షట్టర్లు కూడా వేసి ఉన్నారు. పాపం లోపల పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ క్లోతింగ్ సెక్షన్ నడుస్తుంది, అన్నీ ఉన్నాయి, అందరూ బతకాలి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ జాగ్రత్తలుగా వాళ్ళు తీసుకొని ఆ ట్రాన్స్ఫారం దగ్గర కొంచెం కిందకి సెట్ చేసుకొని షాప్ అట్లానే ఉంచుకున్నా కానీ షట్టర్ అనేది కొంచెం సైజ్ తగ్గించుకుంటా ముందరికి వెళ్తూ ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. రేపొద్దున షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయినా కానీ ఇక్కడ ఇంతమంది జనాలు కొనడానికి వస్తారు, వాళ్ళ మీద ఆధారపడిన తల్లిదండ్రులు కానీ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరూ ఇబ్బంది పడతారు. నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలు వాళ్ళ దాని మీదనే ఆధారపడి ఉన్నాయి. వాళ్ళు లేని పరిస్థితిలో ఏమవుతుంది? ట్రాన్స్ఫారం ఇక్కడ చూడండి ఒకసారి, ఇప్పుడు ఈ ఈ ట్రాన్స్ఫారం చూడండి, ఈ ట్రాన్స్ఫారము దాని పక్కనే షట్టర్ షాప్ పెట్టున్నది. ఏమన్నా చిన్న ఇష్యూ అయినా కానీ పరిస్థితి ఏంటి? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక ట్రాన్స్ఫార్మర్ ఉన్నది, కరెక్ట్ దాని ట్రాన్స్ఫారంకి ఆనుకొని దాని మీదనే ఉన్నట్లున్నది, కానీ దాని షాప్ సపరేట్గా ఉన్నట్టు కనపడుతుందా? అన్నీ దాని మీదనే ఉన్నట్టు కనపడుతుంది. కాబట్టి వాళ్ళ ప్రాణాలకే వాళ్ళకి హానికరంగా తయారవుతుంది ఇది. కొంచెం ఒక్కసారి ఈ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉన్న ప్లేస్ని ఒక్కసారి షట్టర్లు కొంచెం డౌన్ చేసుకోండి. ఇది ఒక్కటి చేస్తే వచ్చేవాళ్ళు కస్టమర్స్, యాజ్ ఏ కస్టమర్ నేను కూడా చెప్తున్నా, ఒక లోపల ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా షార్ట్ సర్క్యూట్ అయితే పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ అందరూ అందరి మీద కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. కొంచెం కిందకి ఓన్లీ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్న దగ్గర ప్లేస్లో వరకు మాత్రమే, మిగతా ఎట్లున్నా కానీ ప్రాబ్లం లేదు. ట్రాన్స్ఫార్మర్స్ ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు వాళ్ళు చేయాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక రెండు అడుగులు కిందకి దించుకుంటే ట్రాన్స్ఫారం దగ్గర, అది ఓన్లీ ట్రాన్స్ఫారం ఉన్న దగ్గర మాత్రమే, మిగతా అక్కడే అవసరం లేదు. అది ఎంత హైట్ ఉన్నా కానీ ఎవరికి ఇబ్బంది లేదు. దీన్ని మాత్రము షార్ట్ సర్క్యూట్ అయింది అంటే వాళ్ళు వచ్చి రిపేర్ చేయడానికి ఎంత టైం పడుతుంది సార్? రిపేర్ తీసి పక్కన పెడితే మన లోపల ఉన్న వ్యాపారస్తుడే, ఆ వ్యాపారస్తుడికి అన్ని ఐరన్ ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తుడు పొరపాటును ముట్టుకుంటే దాని పరిస్థితి ఏంది? అన్ని ఇంటర్లింక్, ఒక్క దగ్గరికి వెళ్ళించి ఇక్కడికి వెళ్ళించి ఆ చివరి దాకా అన్ని ఇంటర్లింకే, అన్ని ఐరన్యే. ఒక్క దగ్గర షార్ట్ సర్క్యూట్ అయ్యింది అంటే మిగతా అందరికీ తగులుతుంది. అక్కడ వ్యాపారస్తులు కానీ కొనుగోలుదారులు కానీ ఎవరైనా కానీ. దాని గురించి ఒక్కసారి మీ సభ్యులతోటి మీరు డిస్కస్ చేసి కొంచెం ఆ ఒక్క షట్టర్ల వరకే చాలు, ఇంకెక్కువ కూడా అవసరం లేదు. పక్కన ఎట్లున్నా కానీ పర్లేదు కానీ అవి మాత్రం కింద దిగితే చాలు, ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇబ్బంది ఉండదు, కొనుగోలుదారులకి ఇబ్బంది ఉండదు.
ఓకేనండి.
ఒకసారి మీ మాటగా మీరు కూడా చెప్పేసండి.
ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫారం ఉన్న చోట కూడా అందరికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు సడన్ గా షాప్ తీయటం అవ్వదు కాబట్టి కొంత టైం ఇచ్చేసి వాళ్ళకి ఆ టైం లోపు దాన్ని సెట్ చేసుకోమని చెప్పేస్తాం. సభ్యులందరికీ కూడా మళ్ళీ ఒకసారి మేము చెప్తాము, ట్రాన్స్ఫారం దగ్గర ఎక్కడ షాపులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాల్సి ఉంటుంది.
టైం ఇద్దాం.
వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా టైం ఇవ్వాల్సి ఉంటుంది. వారు సరి చేసుకుంటారు.
అది ఆ టైం అనేది కూడా మీరే డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో అన్నిట్లోనూ మేము ఇన్వాల్వ్ అవ్వటం కన్నా కూడా యాజ్ ఏ అసోసియేషన్ పెద్దగా మీరు ఇంకెవరెవరు ఉన్నారో వాళ్ళు అందరు కలిసేసి ఆ ట్రాన్స్ఫారం దగ్గర ఉన్న వా- వారికి మాత్రమే అటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండింటికి ఆ రెండు షట్టర్లే చేయండి, మిగతా అవసరం లేదు. సైజ్ హైట్లు తగ్గియండి, విడుతులు తగ్గే అవసరం లేదు, సైజులు తగ్గించుకుంటే చాలు.